ఒక దుర్గం నాదొక స్వర్గం, అనర్గళమనితర సాధ్యం నా మార్గం. ఈ రోజు ఏదైతే ఉందో ప్రకాశం జిల్లాలో ఒక చెగువేరా లాంటి విప్లవ పోరాట యోధులు కావచ్చు, పేద ప్రజల అభిమానాన్ని చూరగొన్నటువంటి విప్లవ నాయకులు లాంటి గతంలో ఏజీఎస్ యాంటీ గుండా స్క్వాడ్ పెట్టాడు. ఒక ప్రకాశం జిల్లా ఆనిముత్యం లాంటి ఎస్పీ గారు కిషోర్ కుమార్ నాకు ఇష్ట దైవం, పోలీసు వాళ్ళలో కొంతమందిని దైవంగా భావిస్తా. అటువంటి ఆఫీసర్ని మళ్ళీ ఈ రోజు చూస్తున్నా. మిస్టర్ దామోదర్ సార్ ఎస్పీ గారు శాల్యూట్. నువ్వు వచ్చావు, 24 గంటల సినిమా చూపించావు, స్పాల్ తీసావు, అన్ని తీస్తున్నావు, ఎక్సలెంట్. ఈ రోజు ముఖ్యంగా ఫస్ట్ నా ప్రొటెక్షన్ గురించి అడుగుతున్న ఎస్పీ గారు, మీరు చాలా నిజాయితీగా హానెస్ట్ గా సింహస్వప్నంలాగా చేస్తున్నారు, నేను మెచ్చుకుంటున్నా. గతంలో నేను పోలీసు వాళ్ళు ఎన్నోసార్లు విమర్శించా, మంచిగా చేసే వాళ్ళని గుండెల్లో పెట్టుకుంటా, ఆ చెడు చేసిన ఆ నలుగురు ఐదుగురు ఆఫీసర్లనే నేను విమర్శిస్తా. మిగతా పోలీసు అనేది లేకపోతే నేను తిరగడు, బాలినేని తిరగలేడు, బలరాం తిరగలేడు, జనార్దన్ తిరగలేడు, ఎవరూ తిరగలేము రోడ్డు మీద. వాళ్ళ ప్రొటెక్షన్ లేని ఏమీ చేయలేం. నాకు గత వారంలో జరిగిన ఇన్సిడెంట్లలో నలుగురిని ఇచ్చారు గన్మెన్లని, 2+2, ఇద్దరు నాతో ఉంటే ఇద్దరు ఆన్ డ్యూటీలో ఉండేవారు, డ్యూటీ ఆన్ డ్యూటీలో. వాళ్ళు వితౌట్ వెపన్స్ తో వచ్చారు. నేను వెపన్స్ అడిగాను, కరెక్ట్గా 4 రోజులు ఉన్నారు. నాకు ధైర్యంగా ఉంది, ఇంట్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఆల్ ఆఫీసర్లు నిన్న ఉదయం నుంచి వెళ్ళిపోయారు. ఏంటంటే డ్యూటీ లేదో మా సార్ చెప్పారు డిఎస్పీ గారు. నేను డిఎస్పీ గారికి అడిగా, సార్ నేను సస్తే ఇంకా విగ్రహాలు పెడతారు మా వాళ్ళు, ప్లస్ నన్ను మెచ్చి చాలా మంది బాధితులు ఉన్నారు, వాళ్ళు కూడా అభినందిస్తారు, కానీ మీకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయితే రాష్ట్రంలో కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది, నాకు చీమ చిట్టుకుమన్నా మీ ఉద్యోగాల ప్రాబ్లం సార్, రక్షించండి. మొన్న ఇచ్చారు, ఇప్పుడు ఎందుకు తీశారు అంటే ఇంతలేకేమన్నా అయిందా? ఏదైతే బాలినేని వచ్చి సవాలు విసి తొడగొట్టి బూతులు తిట్టి గందరగోళం చేశాడో వాళ్ళ యొక్క కార్యకర్తలు చెలరేగిపోతున్నారు. ఎవరైతే 63 మంది దాక్కున్నారో నెల రోజులు, 63 మంది ఒకేసారి ఒంగోలులోకి ఎంటర్ అయ్యారు. దానికి నిదర్శనం ఏంది? ఇప్పుడు ఎవరైతే నా మీద దాడి చేశారో సుబానీ గాడు, సైదా గాడు, వాడు పీసు భాషా గాడు, వీళ్ళు మొత్తం డైరెక్ట్ బండ్లు వేసుకొని సవాలు విసురుతున్నారు. ఈ ప్రాంతాల్లో కూడా తిరుగుతున్నారు. నేను ఎవరికి చెప్పుకోవాలి అంటే వాళ్ళు సవాలు విసురుతున్నారు. చర్యకు ప్రతిచర్య కరెక్ట్ కాదని చెప్పి చంద్రబాబు గారు చెప్పారు. ఏదో చేయడం అంటే ఒంగోలులో 10,000 ఉంటే కూడా ఏదో చేయొచ్చు. అవన్నీ ఇప్పుడు కొత్త ఎస్పీ గారు కాబట్టి నేను మాట్లాడను. ఇంతకుముందు చాలా జరిగింది. బహిరంగ సవాలు విసిరేదానికి వచ్చారు. వాళ్ళకి ఆర్థికంగా కూడా మా సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఒక పెద్ద మున్సిపాలిటీ కాంట్రాక్ట్ ఇచ్చి నెలకు 2 లక్షలు వచ్చేటట్టు గతం 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచి పెంచి పోషిస్తున్నారు, రౌడీలను పోషిస్తున్నట్టు. తీరా చూస్తే వాళ్ళు నా పక్కనే ఉంటున్నారు, నా శత్రువులను పోషిస్తున్నారు, వాళ్ళ ఆర్థిక బలంతో విర్రవీగుతున్నారు. గతంలో 67 రోడ్లో సుబాని ఒక సీఐకే సవాలు విసిరాడు పోలీసులకి, రే వెనక్కి వెళ్ళిపోండి అని. వాళ్ళు ఆర్నేస్తే ఈయన మ్యూజిక్ పెట్టి బహిరంగంగా మద్యం తాగుతూ సీఐలకు పోలీసులకే వార్నింగ్ ఇచ్చాడు. గతంలో కొంత అతి పనికి మాలినటువంటి డిఎస్పి నాగరాజు గారు వాళ్ళ ఆధ్వర్యంలో బాలినేని కిరాత పోలీసులు కొంతమంది ఉండబట్టి చెల్లింది వాళ్ళ హవా. వాళ్ళు గతంలో చాలా మందికి డబ్బులు ఎగ్గొట్టి బెదిరిస్తున్నాడు. కారు కూడా ఒకటి హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు. అలానే రిమ్స్ లో కాంటాక్ట్ చేసి చాలా మంది డబ్బులు ఎగ్గొట్టాడు. అది పోలీసు వారు చూడాలి. అలానే సైదా అనేవాడు తాలూకా ఎస్ఐ రాజ్ కుమార్ కి రివర్స్ అయ్యాడు. సమ్ము మంగమ్మ కాలేజ్ దగ్గర ఇక్కడ ఊరి చివర రివర్స్ అయితే కొట్టుకున్నంత అయింది. అతను సరదాగా తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇచ్చాడు. నరం తీశాడు నైట్ పూట. కానీ తెల్లవారేసరికి ఇంటికి వెళ్ళిపోయాడు. వాడి మీద కేసు లేదు, ఏం లేదు. దీనికి ఇండికేషన్ ఏంది? ఎవరు తీసుకెళ్లారు అప్పుడు? మొత్తం తీయండి సార్, మొత్తం బయటికి తీయండి. వాడికి డబ్బు ఎట్టొచ్చింది, వాడికి అంత అహంకారం ఎట్టొచ్చింది పిల్లాడికి, వాడు ఎలా బయటికి వెళ్ళాడు, మొత్తం బయటికి తీయండి. పీసు భాష సంగతి. వాడు డబ్బులు దాదాపు వందల మందికి ఎగ్గొట్టాడు, భూ కబ్జాలు చేశాడు, అసలు ఆర్థిక నేరగాడు. బ్యాంకులకు చాలా మందికి ఓపెన్ చేస్తే ఒక బ్యాంక్ ఉద్యోగి ఆత్మహత్య చేసుకున్నాడు వాడి దెబ్బకి. అది సిబిఐ కేసు రన్నింగ్ లో ఉంది, తీయండి అది కూడా బయటికి. వీళ్ళ అరాచకాలకు అద్దే లేదు. నిన్న స్పా జరిగింది. ఎవరైతే అలీఖాన్ సెల్యూట్ బాగా డ్యూటీ చేశారు. అటువంటి ఆఫీసర్లు ఎప్పుడు చేస్తారు? ఏ ఆఫీసర్ అయినా చేస్తాడు. మన రాజు గట్టిగా ఉంటే ప్రజలు గట్టిగా ఉంటారు అన్నట్టు ఎస్పీ గారు గట్టిగా ఉన్నారు కాబట్టి చేశాడు. అలీఖాన్ గారు బాగా చేశాడు. స్పాలో ఒక విచిత్రమైన విషయం జరిగింది. అది రోజు ఆదాయం మీకు తెలుసో లేదో 2 లక్షల నుంచి 20 లక్షలు ఒక రోజులో, అంటే ఇన్ని కోట్ల వ్యాపారం. దానికి పెద్ద బడా బడా వాళ్ళ అండుంది. అది పెట్టేటప్పుడే ఆ డబ్బులు కూడా చాలా పెట్టాలి. కోట్లు కోట్లు పెడితే కానీ ఆ స్పా సెంటర్ రెడీ కాదు. ఏమయ్యా, గతంలో నేను ఒక మేయర్ని తిట్టానని చెప్పి ప్రథమ పౌరురాలు మా అక్కలాంటి మేయర్ని అర్ధరాత్రి 1:30 వచ్చి వన్ టౌన్లో కేసు పెడితే 2 గంటలకు ఎఫ్ఐఆర్ కట్టారు. అర్ధరాత్రి మేయర్గా ఉంటావా కేసు పెడతావా కండిషన్, కత్తి దించారు. ఏం చేసింది ఒక మహిళ? పెట్టింది బాధ నా మీద, తమ్ముళ్ళు అంటే నా మీద. ఓకే, నేను జైలుకి వెళ్ళాను. నన్ను హైదరాబాద్ నుంచి 2 వ్యాన్లు వేసుకొని ఏదో పాకిస్తాన్ ఉగ్రవాదిలాగా 2 వ్యాన్లు 1,30,000 డబ్బులు ఖర్చు పెట్టుకొని ఒక సిఐ, ఒక రైటర్, ఒక ఎస్ఐ, 6 మంది స్పెషల్ పార్టీ మార్టూరు, గిద్దలూరు, మాచర్ల, వినుకొండ నుంచి తెప్పించారు. వాళ్ళు పట్టుకున్నారు హైదరాబాద్ మా ఫ్రెండ్ని క్యాచ్ చేసి అదో పెద్ద వీడియో ఉంది, అన్ని చేస్తా, వాళ్ళ సంగతి చూస్తా. బాలినేని ఒక రౌడీ షీటర్ లాంటి రౌడీ షీటర్ కూడా మాట్లాడమన్న ప్రెస్ మీట్లలో నీచాతి నీచంగా ఏదైతే మన ఒంగోలుకి ప్రజలు ఎన్నుకున్న 2,25,000 మంది ఎన్నుకున్న, 2,40,000 మంది ఎన్నుకున్న దామచర్ల జనార్దన్, డీజే చెగువేరా లాంటి పోరాట యోధుడు అతన్ని నీచాతి నీచంగా అతి చండాలంగా మాట్లాడాడు. నన్నైతే చెప్పరాని భాషలో అదే వెంచరు కొత్త లంజా కొడకా చెప్పుతో కొడతాను, నేను దానికి సవాలు విసిరాను. తోకముడి హైదరాబాద్ వెళ్ళిపోయాడు, అయిపోయింది. ఒకసారి అరెస్ట్ చేశారు. తర్వాత గంజాయి ఏంటంటే, నేను గంజాయి వ్యాపారం చేస్తానా? ఈ దేశంలో ప్రపంచంలో ఆర్యవైశ్యులు గంజాయి వ్యాపారం చేయడం చూసావా?
ఏమైంది? ఒక గోపి అనే కానిస్టేబుల్ వెంగమాంబ శ్రీనివాసరెడ్డి అనే ఒక సిఐ పోస్టింగ్ కోసము లాలూచిపడి నాగరాజు డిఎస్పీ ద్వారా బాలినేని వాళ్ళ కొడుకు ద్వారా పెట్టించారు. అది 25 మంది చూశారు. ఇప్పుడు సాక్ష్యం చెప్తామంటున్నారు వాళ్ళు. వాళ్ళకి శిక్ష పడిద్ది, నాకు న్యాయం జరిగిద్ది. అదంతా బయటికి తీయండి. సీసీ కెమెరా కూడా పక్కన ఒక ట్రావెల్స్ అతను ఉంటే ఆరే వయసు ఉంటే బెదిరించి సిఐ తీసుకెళ్ళాడు. తర్వాత నేను సిఐని జైలు నుంచి రాగానే నా సెల్లు కోసం పోయా, చెప్పా, నేను బతికుంటే నీకు చిప్పకూడి తినిపిస్తా, నన్ను ఎన్కౌంటర్ చేసుకో, ఏమన్నా చేసుకో, నేను బతికే ఉన్నా వాడికి చెప్పకూడదు తినిపిస్తా. అదాని ఆ కానిస్టేబుల్ అయినా గోపి అనేవాడు బాలినేని ప్రజలకి తొత్తు కాళ్ళ దగ్గర బతికే గోపి కానిస్టేబుల్ మొన్న ఈ మధ్య సస్పెండ్ అయ్యాడు. కానీ నైట్ డ్యూటీలు చేస్తున్నాడు, తాలూకా దగ్గర తిరుగుతున్నాడు. సరే, అది వాళ్ళ విచక్షణ, మనకు సంబంధం లేని విషయం. ఆ గోపి ఒక సామాజిక వర్గం, పెద్ద సామాజిక వర్గం చౌదరీస్ని కొత్త రక్తం కారింది తాలూకాలో. ఇంత మటు కేసు కట్టారంటే ఎఫ్ఐఆర్ లేదు, సబ్ జైలు పంపలా. అంటే మీ కానిస్టేబుల్ ఏం చేసింది చెల్లింది, మేము చేస్తే చెల్లదు. రైట్, చేయండి చేయండి, మీ రాష్ట్రం మీది, మీ హవా. గంజాయి గోపి రాష్ట్ర. ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే అండి, బాలినేని శ్రీనివాసరెడ్డి మీద నేను కేసు పెట్టొచ్చా, మీరు అందరు సాక్ష్యం, అన్ని పేపర్లు టీవీలో వచ్చింది. ఇప్పటికి 78 గంటలు 80 గంటలు అయింది. ఇంత మటుకు ఎందుకు ఎఫ్ఐఆర్ చేయలేదు, ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటే ఆయన అంటే భయమా, భక్త్యా, గతంలో మీకు పోస్టింగ్లు ఇప్పించారనా? ఎస్పీ గారు మీరు లేరప్పుడు కొంతమందికి ఇప్పించి ఉండొచ్చు, మీరు దాన్ని చాలా సీరియస్ గా తీసుకోవాలి. మా ఆర్యవైశ్యులు చాలా బాధపడ్డారు, మనం 4 గంటలు నిర్బంధించారు. మా చుట్టాలు, మా పిల్లము, మా నాన్న అందరూ అన్నారు, అరే నీ గవర్నమెంట్ మారినా స్టేషన్ కంపల్సరీ అండి. లేదు లేదు డాడీ, ఈసారి సబ్ జైలు కూడా ఉంటుంది, మూడోసారి నేను నిజంగానే చేసిపోతాను ఏదో ఒకటి, నాకు 3 ఇంక ఇష్టం, మనకు ముగ్గురు పిల్లలని చెప్తా. అంటే ప్రభుత్వం మారినా నా నిర్బంధం తప్పదనే దానికి నిదర్శించారు. సరే, అది పోలీస్ డ్యూటీ, అక్కడ ఏమైనా అవాంఛనీయ సంఘటన జరిగితే నన్ను కొడతారు.
Audio Jungle. Audio Jungle.